Welcome to RoyalNews Telugu. మరి ఈ డిసెంబర్ 7వ తారీఖు కల్లా congress పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సుమారుగా 2 సంవత్సరాలు అయితే పూర్తవబోతున్నాయి. మరి అదేవిధంగా మరి ఈ 2 సంవత్సరాల్లో కూడా congress పార్టీ అసలు ఏమేమి పథకాలు అమలు చేసింది, మరి ప్రజలకు ఏమైనా సరే మంచి చేసిందా లేదా అన్నది కూడా మరి Congress youth leader Raj Kumar గారితో అయితే మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఇప్పుడు సుమారుగా రేపు 7వ తారీఖు కల్లా 2 సంవత్సరాలు పూర్తవుతున్నాయి, ఏం చేసిందా అంటారు congress పార్టీ?
2023 డిసెంబర్ 7న ముఖ్యమంత్రిగా revanth reddy గారు ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో 2014లో మిగులు రాష్ట్రంతో ఇస్తే 2023 వచ్చేసరికి 8 లక్షల కోట్లు తెలంగాణ రాష్ట్రం మీద అప్పు భారాన్ని మోపి కల్వకుంట్ల చంద్రశేఖరరావు దిగిపోయాడు. ఈ యొక్క రాష్ట్రాన్ని నడపడానికి ఎన్నో సవాళ్ళు, ఎన్నో సమస్యలతోటి సహవాసం చేసుకుంటూ వాటన్నిటిని కూడా ముందట ఉన్న కూడా ధైర్యంతో నిలబడి revanth reddy గారు తన పరిపాలనను 2023 డిసెంబర్ 7న ప్రారంభం చేసిండు. ఈ యొక్క ఇటు చూస్తేనేమో అప్పులు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు congress పార్టీ చేయాల్సిన బాధ్యత, ఇవన్నిటి మధ్య అటు అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు జోడెద్దులతోటి కూడా ముందుకు తీసుకుపోయే బాధ్యతను ముఖ్యమంత్రి revanth reddy గారు ఎత్తుకున్నారు. ఈరోజు కేంద్రంలో చూసుకున్నట్లయితే మాకు బద్ధ శత్రువైన బీజేపీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో congress పార్టీ ఉంది. ఇక్కడ 10 సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి స్కామ్లతో నింపితే కనీసం బీజేపీ సెంట్రల్లో అధికారంలో ఉండి వాళ్ళేమైనా రాష్ట్రానికి సహాయం చేస్తారా అనంటే ఇక్కడ రాష్ట్రానికి నిధులు ఇవ్వకుండా ఈ రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తే వాళ్ళు కూడా ఇక్కడ ఏదైనా మళ్ళీ వచ్చి ఇక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టి మేము అధికారం రావడానికి చూసే ప్రభుత్వాలు ఏ సహకారం లేదు. ఇక్కడ రాష్ట్రం ఖజానా ఖాళీ, అటుకెళ్ళ కేంద్రం నుండి ఒత్తిళ్లు, ఇవన్నిటి నడువ ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రజలకు ఇచ్చిన హామీలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు ఏదైతే రాష్ట్ర మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమాన్ని ప్రారంభించి ఆ తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలో 5 లక్షల నుండి ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచి, అదేవిధంగా ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మళ్ళొకటి 500కే గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఈ విధంగా ప్రతి ఒక్క పథకాలను అమలు చేసుకుంటా పోయిండు. రాష్ట్ర రైతాంగానికి 10 సంవత్సరాలు కేసీఆర్ పాలించి 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి కింద మీద పడి కొట్టుకున్నారు వాళ్ళు. అటువంటిది రాష్ట్ర ప్రజలకు 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. 2 లక్షల కింద ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేసి 2 లక్షలు సంపూర్ణ రుణమాఫీ చేసిన చరిత్ర revanth reddy గారిది. అదేవిధంగా రైతు కూలీలకు కూడా వాళ్ళకు ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో డెవలప్మెంట్కు తీసుకున్నట్లయితే రీజనల్ రింగ్ రోడ్ అప్రూవల్స్ తీసుకొని వచ్చి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదు మన గుండెకాయ లాంటిది కాబట్టి మూసీ నది కాలుష్యంలో మునిగిపోయిన మూసీ నదికి మూసీ రివర్ ఫ్రంట్ తోటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ఆ అప్రూవల్స్ కావచ్చు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ, హెల్త్ యూనివర్సిటీ, ప్రతి నియోజకవర్గానికి 125 కోట్లతోటి యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్, ఇవన్నీ ఈ విధంగా అభివృద్ధి, అదేవిధంగా ఇటుకెళ్ళి సంక్షేమాన్ని జోడెద్దులతోటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు తీసుకుపోతున్నాడు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా కూడా ఈరోజు రేషన్ సన్న బియ్యాన్ని ప్రారంభించి మన రాష్ట్రాన్ని దేశానికి మోడల్గా నిలబెట్టే కార్యక్రమం చేయబోతున్నాడు. అదేవిధంగా ఈరోజు ముచ్చేదలో ఫోర్త్ సిటీ ఈ యొక్క డిసెంబర్ 7, 8, 9 తారీఖులలో అక్కడ కూడా ఒక నార్త్ ఈస్ట్ కనెక్ట్ సెంటర్ని భారతదేశంలో మొట్టమొదటిసారి ప్రారంభించి రాష్ట్రానికి ఒక విజనరీ, ఒక ఎక్స్క్లూజివ్ స్టేట్స్ మ్యాన్గా నిలవబోతున్నారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకనంటే ఈరోజు ఈశాన్య భారతదేశంలో ఉన్న 8 రాష్ట్రాలు ఏదైతే త్రిపుర ఉన్నదో ఇవన్నిటిని కూడా ఈ రాష్ట్రం ఈశాన్య రాష్ట్రాలు త్రిపుర, అరుణాచల్ ప్రదేశ్ వంటి 8 రాష్ట్రాలను తెలంగాణ రాష్ట్రంలో మన ఫోర్త్ సిటీలో వాళ్లకు స్థలం కేటాయించడం ద్వారా అక్కడి కళలు, సంస్కృతికి తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ అవకాశాల రూపంలో ఒక టెక్నాలజీని జోడించి ఇక్కడ ఉపాధి అవకాశాలు సృష్టించే కార్యక్రమం భారతదేశంలో మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. ఈ విధంగా ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా ఆర్థికంగా రాష్ట్రం వెనుకబడ్డా కూడా వాళ్ళ అవినీతిని నిరూపిస్తూనే ఇక్కడ అభివృద్ధిని, సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోతూ రాష్ట్ర ప్రజలకు ఒక గతంలో ముఖ్యమంత్రిని చూసుకున్నట్లయితే ఫామ్ హౌస్కు పరిమితం అయ్యేది, ఇప్పుడు 18 గంటలు పనిచేస్తున్నాడు. అటుకెళ్ళి కేంద్రం ఒత్తిళ్లు తట్టుకుంటూ, ఇక్కడ రాష్ట్రంలో వీళ్ళు పెట్టే ఇబ్బందులు తట్టుకుంటూ, ఇవన్నిటిని కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటూ ప్రజాపాలన అందిస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఖచ్చితంగా ప్రజలు ఇవన్నీ చూస్తున్నారు.